మంచిది. ఈ సమయంలో బాబు ఫొటోస్ తీయండి ప్లీజ్. ఎవరు బాగా తీయగలరు? నా ఫోన్ ఇస్తాను బాబు. విశ్వాసు ఇంకోటి ఎవరు రండి, ఎస్తేరు మరి రండి తీసుకొస్తే. పిల్లలను మనం ప్రోత్సహించాలి, అర్థమైందా? మన పిల్లలను మనము ఎంకరేజ్ చేయాలి. అలా చేస్తేనే మరి ఆ పిల్లలు అటెండెన్స్ కూడా లెక్కలోకి తీసుకుంటానని చెప్పాను. అయినా కొంతమంది పేరెంట్స్ దాన్ని వినిపించుకోలేదు. అటెండెన్స్ కూడా నేను లెక్కలోకి తీసుకుంటానని చెప్పాను. అయితే అటెండెన్స్లో మరి జాషువా 52 వారాలకి 52 వారాలు వచ్చాడు. 52 వారాలు జరిగింది, 52 వారాలు వచ్చాడు. ఆమోష్ 51 వారం వచ్చాడు. అలాగే జోసఫ్ 33 వారాలు వచ్చాడు. బిల్లిపాల్ 33 వారాలు వచ్చాడు. పిలోమోన్ 48 వారాలు వచ్చాడు. తిమోతి 49 వారాలు వచ్చాడు. జాన్ వెస్లీ 14 వారాలు వచ్చాడు. హదస్సా 12 వారాలు, షారోన్ 36 వారాలు, అలాగే అమృత 34 వారాలు. ఇది మీ యొక్క అటెండెన్స్ లిస్ట్. అయితే మార్క్ లిస్టు కూడా అందులోనే ఉన్నట్టుంది. కావాలి బాబు ఒకసారి నాన్న, మార్క్ లిస్ట్ కూడా అందులోనే ఉంది. ఇచ్చేస్తాను ఒక్క నిమిషం. నాకు కొత్తగా ఏమి రాలేదు మరి మార్క్ లిస్టులు పంపేమమ్మా. మొత్తం మార్క్ లిస్టులు 4 కదా, 4 వచ్చాయి. పిల్లలకు ప్రతి వారం కూడా ఒక ఎగ్జామ్ పెడుతున్నాం, హాఫ్ అన్ అవర్ టైం ఇచ్చి ఒక్క అధ్యాయం పైన టెస్ట్ పెడతా ఉన్నాం. మరి ఆ టెస్ట్లోనూ కూడా మార్కులు ఎలా వచ్చాయో మీకు నేను త్వరగా చెప్పేస్తాను. తర్వాత మీకు నోటీస్ బోర్డులో పెడతాం, తర్వాత జిరాక్స్ తీసి అవి మీరు చూసుకోవచ్చు.
మార్క్ లిస్ట్ 1లో ఆదికాండము 1 నుండి 10 అధ్యాయాలు. దానిలో ఎందుకంటే ఇక్కడ రెండు రకాలుగా పిల్లలను డివైడ్ చేసాం. ఒకటి ఈ అబ్బాయి ఉన్నాడంటే తిమోతి, కూర్చోనన్న పర్లేదు. తిమోతి తను కొంచెం ఏ క్లాసు నువ్వు? 7th class. మరి అదే ఈ ఫిలోమోను, ఆమోసు, జోసఫ్ ఏ క్లాసు? 5th. ఇలా జాన్ వెస్లీ వీళ్ళందరూ పెద్దోళ్ళు, వాళ్ళని డివైడ్ చేస్తాం. అందుకని 2 బహుమానాలు ఇవ్వాలనుకుంటున్నాం. కాబట్టి మరి పిల్లలందరిలో కూడా ఆమోస్కు ఇవన్నీ అందుకే టోటల్ చేయమన్నాను. ఇప్పుడు అంతా టైం తింటాయి ఇవన్నీ. ఆమోస్కు 107 మార్కులు వచ్చాయి. అలాగే పెద్ద పిల్లల్లో తిమోతికి 142 మార్కులు వచ్చాయి. తిమోతి పెద్ద పిల్లల్లో తిమోతి ఫస్ట్ వచ్చాడు. అలాగే ఆమోసు చిన్నపిల్లల్లో ఆమోసు ఫస్ట్ వచ్చాడు. అలాగే రెండవ మార్కు లిస్టు ఈ రెండోది కాదు, ఇది మూడోది. ఆదికాండం 21 అధ్యాయం నుంచి 30 వరకు. దీనిలో కూడా తిమోతికే 160, 160.5 వచ్చాయి మార్కులు, హైయెస్ట్. దేవుడు ఆ కుమారుని దీవించును గాక. అలాగే దీనిలో పిలోమోనికి ఎక్కువ వచ్చాయి ఆమోస్ కంటే. ఆమోస్ 138 మార్కులు, పిలోమోనికేమో 139.5 మార్కులు వచ్చాయి థర్డ్లో. అలాగే ఫోర్త్ మార్క్ లిస్ట్లో ఆమోస్కి కాదు పిలోమోనికి ఇందులో 75 మార్కులు వచ్చాయి. ఇది ఆదికాండం 31 నుండి 35.
5 అధ్యాయాలే 75 మార్కులు వచ్చాయి. తను ఎక్కువ మార్కులు సంపాదించుకోగలిగాడు. అలాగే దీనిలోనూ కూడా పెద్ద పిల్లల్లో తిమోతియే ఎక్కువ మార్కులు సంపాదించాడు, 67.5 ఎక్కువ మార్కులు సంపాదించాడు. మరి స్టార్టింగ్లోనేమో ఆమోస్కి ఎక్కువ మార్కులు వచ్చాయి ఈ పిల్లలలో, లాస్ట్కి వచ్చేసరికి పిలోమోనికి ఎక్కువ మార్కులు వచ్చాయి. అయితే తన బహుమానం ఎక్కడ పోగొట్టుకుంటున్నాడు పిలోమోను అంటే అటెండెన్స్ దగ్గర. కారణం ఏంటంటే 52 వారాలకి 49 వారాలే వచ్చాడు, అంతేనా? 49 వారాలు అక్కడ తన బహుమానం పోగొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఆ బహుమానం యొక్క స్థానము ఆమోస్కి ఇవ్వబడుతుంది అటెండెన్స్ని బట్టి. ఎందుకంటే మేము రెండు చూసుకుంటా వెళ్తామని చెప్పాం దీన్ని బట్టి. ఇక పెద్దోళ్ళలో అయితే 48 వారాలు వచ్చినా మరి తనకంటే హైయెస్ట్ వచ్చిన వాళ్ళు లేరు కాబట్టి మరి తిమోతికే కదని పేరు, తనకే బహుమానం ఇవ్వాలనుకుంటున్నాం. మీరు అందరూ చప్పట్లు కొడితే ఇది ఒక ప్రత్యేకమైన బహుమానం. రావాలి, వాళ్ళ సండే స్కూల్ టీచర్ ద్వారా ఇప్పిందాం. అది రండి పాస్టమ్ గారు రండి. ఎలా వచ్చాను ఎదరికొచ్చి ఇక్కడ కొంచెం లైటింగ్ బాగుంటుంది. అదే 100 రూపాయలదో అనుకోకండి, కొంచెం కాస్ట్ ఎక్కువే, కాకపోతే అది ప్రత్యేకమైన బహుమానం కాబట్టి. ఆ తర్వాత చిన్నపిల్లల్లో ఆమోస్కు చప్పట్లు కొడదాం అందరం. ఓకే, దేవుడు వారిని దీవించును గాక. తర్వాత ఇక కామన్ గిఫ్ట్లే కదా ఇంకా అవన్నీ మిగిలినవన్నీ. మరి దాన్ని ఇప్పుడు నా చేతుల మీదుగా నేను ఇస్తాను పిల్లలందరికీ. మరి పేర్లు చదువుతారు. ముందు ALAMURU పిల్లల యొక్క పేర్లను చదువుతారు పాస్టమ్ గారు.
బాబు రండి.
Anakapalli. Sharon, Rayavaram Sharon. Amruthanissi. N Joseph. N Billy Paul. లేగాలి, పైకి నిలబడాలి, నిలబడండి. Joseph, Billy Paul. నిలబడాలి, నిలబడాలిగా. జాషువా వెళ్ళు. నీ పేరుందో అయ్యా? Joshua. Timothy. Amos. Amos. Philemon. Philemon.
అమ్మ రండి, పేర్లు చెప్పండి.
చెప్పండి.
పేర్లు ఇచ్చారా? పేర్లు ఉన్నోళ్ళకి ఇచ్చేద్దాం, రాలేని వాళ్ళు మనం ఏం చేయలేం, వాళ్ళ వెనకాల వస్తారేమో.
D Esther. ఇంటి పేరు పి ఎస్తేరు. ఉన్నావా సండే స్కూల్లో? కీర్తన.
భరత్. Harshit Harshit Kumar. Harshit Kumar. Samuel. Manohar. P Samuel. Hadassah. Lasya. Rohan.
మరి సమయంలో ఇంకొన్ని బహుమానాలు ఉన్నాయి. ఒక్క పావు గంటలో మనం దీన్ని ముగించుకుందాం. పిల్లలు కదా, చిన్నపిల్లలు వాళ్ళు ఫీల్ అవుతారు, చిన్నపిల్లలు కాబట్టి అందుకని వారికి మనం చూడవలసిందే. అయితే ఈ సమయంలో మరి సంవత్సరం అంతా మనకి సంగీత సహకారం చేసినటువంటి ఎజ్రా అలాగే వెసిలికి కూడా ఒక చిన్న బహుమానం. మా ప్రేమతోటే మాకు ఇది, వాటి వేళలు మీరు చూడొద్దు, మేము ప్రేమతో ఇస్తున్నాం. రండి ఎజ్రా అలాగే వెసిలి, వాళ్ళు వచ్చేదాకా కొట్టండి, వాడు త్వరగా వస్తారు, వాళ్ళు రావాలి.
అలాగే ముగ్గళ్ళలో ఆ మైక్ సిస్టమ్ అది చూసుకుంటూ బాధ్యతగా మరి దాని విషయంలో వ్యవహరిస్తూ మరి ఉన్నటువంటి టైటస్ను కూడా మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే అలాగే మన మధ్యలో ఉన్న కొర్నేలి మరి వీడియో తమ్నైల్స్ చేయడానికి, అలాగే ప్రొజెక్టర్ ఆపరేట్ చేస్తూ అలాగనే మరి పిల్లలందరికీ ఎగ్జామ్ పేపర్స్ ప్రిపేర్ చేస్తూ ఆ ఎగ్జామ్ పేపర్స్ కరెక్షన్ చేస్తూ అదృశ్యంలో ఒక వ్యక్తి పనిచేస్తుంది. మార్త పని వాళ్ళ చెల్లికిచ్చింది, ఆమెనే మేరీ అయి ఉన్నది. మేరీని కూడా మేము ప్రశంసించాలనుకుంటున్నాం. రామ్మా. పాస్టర్ గారు మీరు నవ్వుతే కుదరదు, ఎవరు మర్చిపోతున్నాం ఏంటో చూడాలి అలా అంటాం అంతే. ఇప్పుడు నేను తీస్తాను చూడు ఇంకా. ఓకే. మరి ఇప్పుడు సంవత్సరం అంతా కూడా బాధ్యతతో సండే స్కూల్ని నడిపిస్తున్నటువంటి మరి సిస్టరు ముగ్గాలలో సహోదరి షారోన్ గారిని ఆహ్వానిస్తున్నాం. పాస్టమ్ గారి చేతుల మీదుగా ఆమెకు ఒక బహుమానం. చప్పట్లు కొట్టండి అందరూ. బాధ్యతగా ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా సండే స్కూల్ని బాధ్యతతో నడిపిస్తూ ఉన్నారు. దేవుడు వారిని దీవించునుగాక. హల్లెలూయా. మరి అలాగే సమయంలో మరి
కలర్స్ చూసుకున్నారా? చూస్ చేసారా కలర్స్?
ఇది మరి నా పరిచర్య యొక్క ప్రారంభం నుండి కూడా ఈ పరిచర్యను వెంబడిస్తూ మరి ఒక పెద్ద తరహాగా మరి మన మధ్యలో ఉంటూ మరి ప్రతి విషయంలో బాధ్యత వహిస్తూ అప్పగించిన పని పై విచారణకర్తగా అప్పగించినటువంటి పనిని మరి నిర్వర్తిస్తూ మరి మన మధ్యలో ఉన్న యోహాను గారిని మేము ఆహ్వానిస్తున్నాం. వారికి నా హృదయపూర్వకంగా చిన్న బహుమానం. అలాగే ఈ ALAMURUలో సాంగ్ లీడర్గా ఉంటూ, మరి సాంగ్ లీడర్ అంటే చాలామంది పాటలు పాడదాం అనుకుంటారు. లేదు లేదు లేదు, టైంకి ఇక్కడ ఉండాలి, టైంకి ఇక్కడ ఉండాలి. కాబట్టి నా గురించి ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన మరి ఏం తంటాలు పడుతున్నాడో తెలదు, సమయానికి మాత్రం వచ్చి ఇక్కడ నడిపిస్తాడు ఆయన. కాబట్టి ఆ బాధ్యతను, అప్పగించిన బాధ్యతను మరి చక్కగా బాధ్యతాయుతముగా నిర్వర్తిస్తున్నందుకు మరి సోదరుడు ఇమ్మానుయేల్ గారిని కూడా మేము అభినందించాలనుకుంటున్నాం. అలాగే ముగ్గళ్ళలో కూడా ఆరాధన నడిపిస్తూ సమయానికి బాధ్యతాయుతముగా సాంగ్ లీడర్గా ఉన్నటువంటి సామేల్ గారిని కూడా మేము ఆహ్వానిస్తున్నాం. మంచిది. మరి ఇంకా ఎవరినైనా మరి మేము మరిచామా అని ఆలోచిస్తున్నాం. అదే రైట్. ఈ ప్రీమియర్ ఇస్తూ మరి అదే మేము పేర్లు రాసుకోలేదు, ప్రీమియర్ ఇస్తూ ప్రతి వారం కూడా ఒక బాధ్యతగా సమయానికి మీకు ప్రీమియర్ అందుతుందా ప్రతి సోమవారం? మరి ఆ వెనకతల నుండి చేస్తున్న పని ఎవరంటే మరి ప్రేమరాజుని ఆహ్వానిస్తున్నాం.
మంచిది. మరి ఇప్పటి వరకు బహుమానం లెక్క కార్యక్రమం ముగించబడింది. మరి ఇంకా మేము ఎవరినైనా మరిస్తే వచ్చే వారం దాన్ని మేము ప్లాన్ చేస్తాం. ఖచ్చితంగా దేవుడు సాయం చేస్తాడు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్. తీసుకో. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధుడా, నీకు వందనములు, కృతజ్ఞతలు ప్రభువా. ఈ బహుమానముల కార్యక్రమం అది దేన్ని చూపిస్తూ ఉన్నదంటే, ఒక రోజున 7వ సంఘకాలములో జయించిన వారికి నీవు నీ యొక్క ప్రభువా సింహాసనము పైన నీ కుడిపార్శ్వమునందు కూర్చుండే ఆ యొక్క భాగ్యమును బహుమానమును మాకిస్తున్నావని ప్రభువా, దాన్ని మేము అక్కడ పొందుకోబోయేటప్పుడు కూడా ఎలాంటి ఆనందం ఒకటి అక్కడ ఉండబోతా ఉన్నది. అది ఇంకా నిత్యమైన ఆనందం ప్రభువా. దేవ, ఇక్కడ మా బహుమానాలన్నీ మా ప్రవక్త చెప్తున్నట్లుగా పైకి ఆ ర్యాపర్, ఆ యొక్క కవర్ చాలా అందంగా ఉంటుంది, మెరుస్తుంది. కానీ దాని లోపటున్న బహుమానం చూస్తే చాలా విలువ తక్కువైనది. కానీ ప్రభువా, నీవే ఈ ప్రపంచానికి బహుమానముగా ఇవ్వబడ్డావు. కానీ అది ఆ ఎద్దుల మెడ, కాడి మెడ కింద ఆ రుద్దబడి చీముతో నింపబడిన పొత్తి గుడ్డలతో ఈ ప్రపంచానికి ఒక బహుమానం ఇవ్వబడింది. కానీ ఆ బహుమానం చాలా విలువైంది. పైకి పొత్తుగుడ్డలు దుర్వాసన కొడుతున్నాయి ప్రభువా. అందుకనే మా బహుమానాలు వేరు, నువ్విచ్చే బహుమానం వేరు. అది సామాన్యతలో నువ్వు దాగి ఉండి పనిచేస్తావు ప్రభువా.
ఓ దేవా, అలాంటి గొప్ప బహుమానం మాకు ఇచ్చావు. ఆయనే నీ కుమారుడైన యేసుక్రీస్తు అయి ఉన్నాడు. ఆ యేసుక్రీస్తుని బట్టి మేము సంతోషిస్తున్నాం ప్రభువా. ఆయన పరిచర్యను బట్టి మేము సంతోషిస్తున్నాం. ఆయన మాకు ఒక వరమై ఉన్నాడని, ఒక గిఫ్ట్ అయి ఉన్నాడని, బహుమానమై ఉన్నాడని ఓ మేము ఎంతగానో ఆయనను బట్టి సంతోషిస్తున్నాం ప్రభువా. కృప చూపించండి దేవా. నిత్యం ఇక్కడ కూడా ఈ బహుమానాలు తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారిని మీరు దీవించండి. ఇంకను తీసుకోలేని వారు కూడా ప్రభువా, వచ్చే సంవత్సరం వారు ఇంకను మంచిగా విశ్వాసంలో ఎదుగుతూ, ఇదిగో ప్రభువా ఈ యొక్క చర్చి కార్యక్రమాలు కూడా ముందుకు పాల్గొంటూ, వారికి అప్పగించబడిన బాధ్యతలు తూచా తప్పక నెరవేరుస్తూ ముందు కొనసాగే కృప దయచేయండి దేవ. దీవించండి, ఆశీర్వదించండి. ఈ నూతన సంవత్సరం మేము అందరం ప్రేమ విందులోకి వెళుతుండగా అయ్యా అందులో ఉన్న కీడు దోషమును తీసివేయండి. భుజిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రభువా ఓ దేవా మీరు ప్రభువా ఆరోగ్యమును దయచేయండి. అలాగే ప్రభువా ఈ నూతన సంవత్సరంలో వారు సంతోషంగా వారి గృహాలకు వెళుతున్నప్పుడు వారు ఒక పావురపు సూచన మోసుకుని పోదురుగాక. మేము అక్కడికి వెళ్ళి సూచన పొందుకున్నాం, అదొక పావురపు సూచన, అదేదో కాదు. ప్రకటన 10:1 ఆ సూచన హిమమంతా తెల్లగా ఉన్న పావురపు రెక్కలు. ఓ దేవా ఆ సూచన మేము పొందుకున్నామని వారు సంతోషిస్తూ ముందుకెళ్ళే కృప దయచేయండి. వారి ప్రయాణంలో తోడుగా ఉండండి. ఈ పరిచర్యను ఇంకను దీవించండి. ముగ్గళ్ళ పరిచర్యను కూడా ఇంకను దీవించండి. నూతన ఆత్మలతో నింపండి ప్రభువా. సమస్తం నీ చేతులు సమర్పించుకుంటూ మమ్మల్ని అందరినీ నూతన ఆశీర్వాదాలతో ముందుకు నడిపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క కృపా సమాధానము కూడిన మనందరికీ సదాకాలము తోడే ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. God bless you.